స్వామీజీ ద్వారా తన కొడుకు జయరాం మీనా కడుపున పుడతాడని తెలుసుకుని అపురూపంగా చూసుకుంటున్న ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు స్వామీజీ ద్వారా తన కొడుకు జయరాం మీనా కడుపున పుడతాడని ప్రభావతి తెలుసుకోవడమేంటి? మీనా మీద కోపం అంతా పోయి అపురూపంగా ప్రభావతి చూసుకుందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో గుండెనిండా గుడిగంటలు సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే రోహిణి తప్పించుకున్నా గానీ బాలు దాని గురించి ఆలోచిస్తాడు. ఏంటండి నేను అబద్ధం చెప్పాను అని అనుకుంటున్నారా అనగానే, నువ్వు అబద్ధం ఎందుకు చెప్తావు మీనా? నువ్వు చెప్పింది నిజమే కావచ్చు, కానీ అక్కడ పార్లలమ్మ అబద్ధాలు చెప్పి మోసాలు చేసి నాటకమాడింది. అదే ఒక పెద్ద డ్రామా ప్లే చేసింది అనేసరికి ఏమంటున్నారండి అనగానే, మొదట అమ్మ నిలదీసినప్పుడు తన ముఖంలో టెన్షన్ కనిపించింది, నిజం ఎక్కడ బయట పడిపోతుందా అన్న కంగారు కనిపించింది. ఆ తర్వాత చాలా రిలాక్స్గా కూర్చుని ఏం మాట్లాడాలో అర్థం కాక నోటుకొచ్చినట్టు మాట్లాడడం కంటే తెలివిగా వీళ్ళ నోర్లు మూయించాలి అన్న ఉద్దేశంతోనే అలా అబద్ధం చెప్పింది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. మీరు చెప్పేది నిజమా అనగానే ఖచ్చితంగా అదే అయ్యుంటుంది మీనా. పార్లలమ్మ మీద నాకు ముందు నుంచి అనుమానమే, తను పెద్ద కేడి అన్న విషయం నాకు ముందు నుంచి అనుమానంగానుంది. లేదంటే ఏ భర్త అయినా తప్పు చేస్తే భర్తను మందలిస్తారు, కానీ ఎప్పటికప్పుడు పార్లలమ్మ మనోజ్ని వెనకేసుకునే వస్తుంది. ఎందుకోసం వస్తుంది? తను ఏదో పెద్ద తప్పు చేసినట్టు, ఆ తప్పుకి ఎప్పుడైనా బయట పడితే మనోజు హెల్ప్ చేస్తాడు, అంటే తను సపోర్ట్గా ఉంటాడు అన్న ఉద్దేశమే మీనా సారీ మనో రోహిణికి ఉంది. సో అందుకోసమని రోహిణి ఇలా చేస్తుంది. పార్లలమ్మ పెద్ద కేడి అన్న విషయం నాకు అర్థమవుతుంది అంటూ బాలు చెప్పేసేసరికి మీరు అంటుంటే నాకు నిజమనే అనిపిస్తుందండి. ముందు రోహిణిని చూసినప్పుడు నేను చూస్తున్నప్పుడు ఏంటి మీనా ఎలా చూస్తుంది అన్న అనుమానం తన మొహంలో స్పష్టంగా కనిపించింది. అత్తయ్య ఎప్పుడైతే నిలదీశారో అప్పుడు తన మొహంలో కంగారు, గాబరా, టెన్షన్ మొత్తం నాకు కనిపించిందండి. తర్వాత చాలా ఈజీగా చెప్పేసింది అనేసరికి అవును అదే కదా చెప్తున్నాను మీనా అని చెప్పి మాట్లాడేసరికి సరేనండి ఏదొకటి మీరే తెలుసుకోండి, కానీ తెలిసిన తర్వాత నాకు ఒక మాట చెప్పండి అనగానే తప్పకుండా మీనా అని చెప్పి బాలు అయితే అంటాడు. ఇంకా అలా అన్న తర్వాత బాలు తన పనికి తను వెళ్ళిపోతాడు. మీనా ఇలాగే పూలు ఇచ్చేసి వచ్చి వంట చేసుకోవడం ఇలాగే జరుగుతూ ఉంటుంది. బాలు మీనాలు ఈ ఎవరికి వాళ్ళు, ప్రభావతి మాత్రం చూడు రోహిణి, నువ్వు ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అయిందని చెప్పావు, నేను నిన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తాను, కానీ మా అత్తగారు ఆస్తి మీకు మాత్రమే రావాలి. ఈ ఇంట్లో నిన్ను ఎవరినైనా నెత్తి మీద పెట్టుకుంటాను అంటే అది కేవలం నిన్ను మాత్రమే. నువ్వే నాకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తావు, నేనే నీకెప్పుడూ సపోర్ట్ చేసి మాట్లాడతాను.
నా గురించి నీకు తెలుసు కదా, అందుకే చెప్తున్నాను అనేసరికి అర్థమైంది అత్తయ్య, మీరు చెప్పిందంతా కూడా నాకు అర్థమైంది అంటూ చెప్పడంతో సరే అయితేనని చెప్పి ఇంకా బా ప్రభావతి రోహిణికి చెప్తుంది, హాస్పిటల్కి వెళ్ళావు కదా ఏమన్నారు మరి అని చెప్పాను కానీ మెడిసిన్స్ రాసిచ్చారత్త అత్తయ్య, ఈసారి వచ్చే గర్భం నిల్ నిలిచేటట్టుగా ఉంటుంది అని చెప్పారు. కానీ ఒక్కసారి మనోజ్ని చెక్ చేసుకోమని కూడా చెప్పారు, ఎందుకంటే తనలో కొంచెం వీక్గా ఉంటే అది నిలబడదు అని చెప్పి. సర్లే నేను వాడికి చెప్తాను అని చెప్పి ప్రభావతి వీళ్ళే ముందు ప్రెగ్నెంట్ కావాలని, ప్రభ రోహిణియే ముందు తల్లవ్వాలి అన్న ఉద్దేశంతో ఆ రకంగా చేస్తుంది. ఇంకా ఆ రకంగా చేసిన తర్వాత ఇంకా అలా ఉండగానే ప్రభావతికి స్వామీజీని కలిస్తే బాగుంటుందేమో వదిన అని చెప్పాను కానీ ఎందుకు ప్రభ ఎందుకు వదిన అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈ మధ్య ఆ బాలుగాడు కంటి చూపు ఎక్కువగా మనోజు రోహిణీల మీదే ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎప్పుడూ వీళ్ళ మీదే ఏదో ఒక నిందలు వేస్తూ ఉంటున్నారు. అందుకోసమని అనేసరికి ఏం మాట్లాడుతున్నావు వదిన, బాలు వాళ్ళు ఎందుకు వాళ్ళ మీద కన్నేస్తారు, నువ్వు ఏదో తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. లేదు వదిన, ఒక్కసారి మనోజ్ జాతకం చూపించాలి. ఎవడో ఏదో చెప్పాడని రంగురంగు షర్ట్లు వేసుకురావడం, కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుట్టడం, ఇది ఇది ఏదో అంటున్నాడు. నా కొడుకు జయరాం కూడా బ్రతికుంటే ఈరోజు ఎంతో సంతోషంగా ఉండేది అని చెప్పనేసరికి వదిలేసే వదిన, జరిగిపోయిన దాని గురించి ఎందుకు అనగానే అదంతా బాలుగాడి గురించే అని చెప్పి అనేసరికి సర్లే బాలుగాడిది ఇంకా జాతకం పూర్తి కాలేదేమో అనిపిస్తుంది వదిన, అందుకే బాలుగాడి ఇంట్లో ఉండడం వల్ల గొడవలు వస్తున్నాయేమో, వాడు జ జన్మ రా జన్మ జాతకం ఇంకా పూర్తి కాకపోతే ఇంకా ప్రాబ్లం ఉంటే ఇలాగే గొడవలు జరుగుతాయేమో, అది వంక పెట్టైనా వీడిని ఇంట్లోంచి బయటకి పంపించేయచ్చు అనగానే నీది ఎంత స్వార్థం వదినా, వాడు నీ కడుపును పుట్టినవాడే కదా, కావాలని వాడు ఏమన్నా జాతకంలో దోషం పెట్టుకున్నాడా? ఒక రకంగా చెప్పాలి అంటే వాడు పుట్టిన వేళ విశేషం అన్నయ్యకి చిన్న ప్రమాదమే అయిందని అప్పట్లో నీకెంత చెప్పినా నువ్వు వాడి మీద కోపమే పెంచుకున్నావు. వాడికి మాత్రం నువ్వంటే చాలా ఇష్టం వదిన, నీ మీద ఎప్పుడూ సెటర్లు వేసుకుంటూ ఉన్నా వాడికి మాత్రం నువ్వంటే ప్రాణం. తల్లి ప్రేమ కోసం ఎంతగానో తల్లడిల్లిపోతాడు వాడు. ఆ వాడి మనసు నీకు ఎప్పటికీ అర్థం కాదులే వదిన. సరే రేపు వెళ్దాంలే స్వామీజీ దగ్గరికి, ఈవేళ నాకు కొంచెం పనుంది అనేసరికి సరే వదిన అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అనుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే ప్రభావతి గంట కొట్టినట్టుగా లేచి కామాక్షి ఇంటికి వెళ్ళిపోతుంది. ఏంటి వదిన ఇంత ఉదయాన్నే వచ్చావు అనగానే, అదేంటి వదిన మనం ఈరోజు వెళ్దాము అనుకున్నాం కదా, ఎక్కడికి అనగానే అదేంటోదినా స్వామీజీ దగ్గరికి అనగానే ఓ అవును కదా మర్చిపోయాను, ఇప్పుడే వస్తానుండు వదిన, చీర మార్చుకుని వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి చీర మార్చుకుని కాఫీ పెడుతుంది. ఎందుకు వదిన వెళ్ళొచ్చేసే వాళ్ళం కదా అనగానే కాఫీ తాగు, అడికి వెళ్తే ఎంత టైం పడుతుందో ఎంతమంది ఉంటారో అని చెప్పనగానే సరేనని చెప్పి ఇంకా కాఫీ తాగిన తర్వాత ఇద్దరు కూడా బయలుదేరతారు. బయలుదేరి అక్కడికి వెళ్తారు. పిల్లలందరి జాతకం తీసుకున్నావా అనగానే ఆ బాలుగాడి జాతకం తప్పకుండా తీసుకున్నాను అనేసరికి బాలుగాడి జాతకం తీసుకుని వెళ్ళి మొత్తం మొదటగా మనోజు జాతకం చూపిస్తుంది. చూపించేసరికి వీడు కొంపలు ముంచే రకమే కానీ వీడు ఎదిగే స్థాయి అయితే ఎక్కడా కనిపించదు. ఎప్పుడు ఎవరిని మోసం చేద్దామా, ఏ రకంగా డబ్బు సంపాదిద్దామా, ఎవరి మీద తను చేసిన తప్పులు నెట్టేద్దామా అని చూస్తూ ఉంటాడు. వీడి బుద్ధి మారాలంటే మరొక జన్మ ఎత్తాలి అని చెప్పి ఇంకా మనోజ్ జాతకం చెప్తాడు. కరెక్ట్గా భలే చెప్పారు కదా వదిన అని చెప్పాను కానీ నువ్వు ఉండొదినా, ఇదిగోండి జాతకం, వీడు నా రెండో కొడుకు, నా పెద్ద కొడుకు ప్రాణాలు తీసేశాడు. వీడు జ జన్మ జన్మ దోషాలు ఉన్నాయని వీడు కొన్ని సంవత్సరాలు దూరం పెట్టాను, ఆ దోషాలు ఇంకా పూర్తి కాలేదేమో ఒక్కసారి చూడండి అనేసరికి చూసేసరికి తను మను బాలు జాతకం ఎవరికి తెలీదు, వాడు ఎంత మంచివాడో అందరికీ తెలుసు కదా. సో ఇంకా అది పూజారి చూడడంతో ఈ జాతకంలో దోషాలు ఉన్నాయా, ఎవరు చెప్పారమ్మా, ఈ జాతకం చాలా స్పష్టంగా ఉంది, ఎలాంటి దోషాలు లేవు, చెయ్యని తప్పుకి ప ఇరవై సంవత్సరాలు శిక్ష అనుభవించాడు, తల్లి ప్రేమ కోసం అల్లాడిపోయే జాతకం ఇది, అలాంటిది ఈ జాతకంలో దోషాలు ఉన్నాయని ఎలా చెప్తున్నావమ్మా? అయినా నీకు మరొక అద్భుతమైన శుభవార్త ఏంటంటే, శుభవార్త వీడి విషయంలోనా? వీడి విషయంలో నాకు కలిసొచ్చే శుభవార్త ఏంటి స్వామి అని చెప్పాను. కానీ మీ అబ్బాయిని చాలా తక్కువ అంచనా వేస్తున్నావమ్మా. నువ్వు ఎవరినైతే పొట్టను పెట్టుకున్నావని నింద వేశావో ఆ నింద పోగొట్టడానికే అనుకుంటా నీ పెద్ద కొడుకు ఈ బిడ్డ కడుపునే పుట్టే అవకాశం ఉంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి స్వామి ఏమంటున్నారు? నా పెద్ద కొడుకు నా పెద్ద కొడుకు జయరాము ఈ ఇతని కడుపున పుడతాడా అని చెప్పాను. గానే చెయ్యని తప్పుకు నింద వేశావు, నింద వేసినందుకు గాను ఇరవై సంవత్సరాలు తల్లి ప్రేమను దూరం చేసిన ఆ భగవంతుడు ఈ ఇప్పుడైనా సరే తల్లి ప్రేమ దక్కాలి అన్న ఉద్దేశంతో ఏ బిడ్డనైతే దూరం చేశాడు అని నింద వేశావో ఆ బిడ్డనే ఈ జాతకుడు కడుపున పుట్టించబోతున్నాడు. ఇదే అతని జాతకంలో స్పష్టంగా ఉంది. ఆ భగవంతుడు ఎక్కడైతే పోయి పోగొట్టుకుంటామో అక్కడే తిరిగి దక్కేటట్టు చేస్తాడు. ఎవరి చేతైతే నిందలు పడతామో వాళ్ళే మళ్ళీ మెచ్చుకునేటట్టు చేస్తాడు. ఆయన లీలలు ఆయనకే సాధ్యం అంటూ స్వామీజీ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే నా జయరాము మీనా కడుపును పుడతాడా అని చెప్పనేసరికి జాతకంలో స్పష్టంగా ఉంది, మరొక నెల రోజుల్లో ఈ శుభవార్త వింటావమ్మా, అప్పుడు అప్పుడు నా దగ్గరికి వచ్చి కనిపించు స్వామి, మీరు చెప్పింది నిజమే అని అప్పుడు నీకు అర్థమవుతుంది. నెల రోజుల్లో గనక నువ్వు శుభవార్త వినకపోయుంటే ఇంకా నీ పెద్ద కొడుకు తన కడుపును పుట్టడం అనేది అసాధ్యమని నువ్వు నమ్ముకో. లేదు నే నా మాట నమ్మాలి అంటే నువ్వు ఏ బిడ్డనైతే దూరం చేస్తున్నావో ఆ బిడ్డ నుంచే మంచి శుభవార్త వింటావు. నెల రోజుల్లో ఈ శుభవార్త వింటే నా జాతకం కరెక్ట్ అని నువ్వు నమ్ముతావా అనగానే ఖచ్చితంగా ఖచ్చితంగా నమ్ముతాను స్వామి అని చెప్పనేసరికి ఇంకా మూడోవాడు తన కాళ్ళ మీద తను నిలబడాలనుకుంటాడు. ఇంగో ఈ జాతకుడు లాగానే ఎలాంటి స్వార్థ బుద్ధి లేనివాడు. ఈ జాతకుడికైతే ఎన్నో కష్టాలు, బాధలు, అవమానాలు ఉన్నాయి కానీ తల్లి ప్రేమ దక్కితే వాటన్నిటినీ పటాపంచలు చేసుకోగలడు. నువ్వు ఆలోచించమ్మా అని చెప్పి ఇంకా రవి జాతకం అందరి జాతకాలు చూపించిన తర్వాత ఆడపిల్ల జాతకం చూపిస్తే నువ్వే ఏరుకోరి కష్టాలు తీసుకొచ్చినట్టు ఇందులో కనిపిస్తుందమ్మా, తల్లి వల్లే బిడ్డకు కష్టాలు ఎదురవుతాయి అని రా కనబడుతుంది అనగానే నా వల్ల నా కూతురికి కష్టమేంటమ్మా అని చెప్పి కష్టమేంటి స్వామి అనగానే అది నువ్వే ఆలోచించుకోవాలమ్మా, నీ వల్లే కూతురికి ఆల్రెడీ కష్టాలు మొదలయ్యాయి, ఆ కష్టాలు గట్టెక్కే రోజు ఎప్పుడో వస్తుందో, ఇంకా జాతకంలో ఇంకా కొన్ని కష్టాలు ఉన్నాయి, కష్టాలన్నీ తీరాక ఆ అమ్మాయి ఆ అమ్మాయికి సంతోషం మొదలవుతుంది, అప్పుడు తన ఆనందానికి అవధులు ఉండవు, ప్రజెంట్ అయితే గడ్డు కాలమే నడుస్తుంది అని చెప్పి చెప్పేసేసరికి సరే స్వామి అని ఇంకా బయటకు వచ్చేస్తారు. ఏంటో ఆ స్వామి చెప్పినయి కొన్ని నిజమని నమ్మినా బాలుగాడి విషయంలో నమ్మబుద్ధి కావడం లేదు వదినా. వాడు చెయ్యని తప్పుకు నేనేం శిక్ష విధించాను? వాడు ఏ తప్పు చేయలేదు, నా పెద్ద కొడుకును పొట్టన పెట్టుకుంది వాడే కదా అనగానే ఏమో వదినా, నాకైతే అది ఎప్పుడూ నమ్మశక్యంగా అనిపించదు వదినా. బాలు ఒకరిని కాపాడాలనుకునే మనస్తత్వమే గాని ఒకరు ప్రాణాలు తీయాలనుకునే మనస్తత్వం వాడికి ఎప్పుడూ ఉండదు. నువ్వు మాత్రం నీ పెద్ద కొడుకు ఏదో చెప్పాడని నమ్ముతావు, ఏంటో నీ మన ఎప్పుడుకు తెలుస్తుందో. అయినా స్వామీజీ చెప్పారు కదా నెల రోజుల్లో శుభవార్త వింటావని. ఒకవేళ నెల రోజుల్లో ఇంట్లో అందరికంటే మీనా ముందే ప్రెగ్నెంట్ అయిందన్న విషయం తెలిసిందనుకో, కన్ఫర్మ్ అయిపోయినట్టే నీ పెద్ద కొడుకు జయరాము మీనా కడుపును పుడతాడని అనగానే అది చూద్దాంలే అని చెప్పి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చాక డేట్ చూసుకుంటుంది. నెల రోజులు చెప్పారు కదా చూస్తాను, ఈ రోజు మార్క్ చేస్తాను అని ఆ డేట్ని రౌండ్ చేస్తుంది. ఏంటి ప్రభా అని చెప్పాను కానీ ఏమీ లేదు, నెల రోజులు ఎప్పుడు గడుస్తాయా అని చూస్తాను అనేసరికి నెల రోజుల ఏం మాట్లాడుతున్నావు, నెల రోజులు గడవడం ఏంటి అనగానే అది చూస్తే మీకే తెలుస్తుందిలే అప్పుడు అని చెప్పి ఇంకా చెప్తుంది ప్రభ. ప్రభ చెప్పిన తర్వాత బాలు మీనా ఇంకా పై రూమ్ కట్టే వరకు ప్రెగ్నెంట్ రాకూడదని అనుకున్నారు కదా, అయినా సరే వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండేసరికి మీనా సడన్గా వాళ్ళ ఇంటికి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, పార్వతి దగ్గరికి. ఎందుకంటే మీనాకి ఏదో చిన్న మొక్కు ఉండేసరికి తులసిమాల ఇస్తాను అని చెప్పి ఆ స్వామి స్వాముల వారికి అంటే ఆ భగవంతుడికి మొక్కుకుని తులసిమాల కట్టి మరీ తీసుకువెళ్తుంది. ఏంటమ్మా తులసిమాల తెచ్చావు, ఎవరైనా ఆర్డర్ ఇచ్చారా అని చెప్పాను. కానీ లేదమ్మా, స్వామీజీకి ఎందుకో కొంచెం ఒంట్లోనూ నీరసంగా అనిపిస్తుంది, తులసిమాల ఇచ్చుకుంటాను, ఒంట్లో ఉన్న నలతలన్నీ పోవాలి అని మొక్కుకున్నాను, అందుకోసమని తులసిమాల తీసుకొచ్చాను అనేసరికి అవునా, వెళ్ళు వెళ్ళి ఇచ్చేసిరా అని చెప్పాను. కానీ పైకి వెళ్ళి పంతులు గారికి ఇలా ఇవ్వడంతో కళ్ళు తిరిగి పడిపోతుంది. పార్వతమ్మ పార్వతమ్మ మీనా మీనా కళ్ళు తిరిగి పడిపోయింది అనేసరికి అయ్యో మీనా కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి, ఉదయం నుంచి ఉపవాసం ఉండి తులసిమాల కట్టినట్టుంది, అందుకే నీరసంతో కళ్ళు తిరిగినట్టుందని మీనాను ఒక పక్కకు కూర్చోబెట్టి మొహం మీద నీళ్లు చల్లేసరికి ఏమైందమ్మా మీనా అని చెప్పాను. కానీ ఏమో నే కళ్ళు తిరిగినట్టు అనిపించింది అనేసరికి ఇంకా కొంచెం పెద్దవాళ్ళు అంటే ముసలోళ్ళు లాంటి వాళ్ళు పాతకాలపు వాళ్ళు చెయ్యి చూసి చెప్పేస్తూ ఉంటారు కదా కడుపుతో ఉన్నది లేనిదిని అని చెప్పి ఇంకొక అక్కడ ఒక పెద్ద ఆవిడ వస్తే ఆవిడ ఒక్క నిమిషం ఉండండి అమ్మా, అమ్మాయి చెయ్యి ఇలా ఇవ్వు అని చెప్పి చెయ్యి పట్టుకుంటుంది. చెయ్యి పట్టుకొని చూసేసరికి అమ్మా పార్వతి అమ్మాయి నెల తప్పింది అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పెద్దమ్మ చెయ్యి చూస్తే తెలిసిపోతుందా అనగానే లేదమ్మా నేను ఎంతో మందికి చేతులు చూసే వాళ్ళు నెల తప్పారు అని శుభవార్తలు చెప్పిన దాన్ని, మీకిష్టం, మీకు నమ్మకం ఉంటే మీరు నమ్మండి, లేదంటే ఒక్కసారి హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, తప్పేమీ లేదు కదా అని చెప్పి ఇంకా పెద్ద ఆవిడ కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా మీనా కొంచెం నీరసం తగ్గాక అక్కడే ఒక కొబ్బరి బండం తీసుకొచ్చి కొబ్బరి బండం పట్టించి బాలుకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి బాలు గబగబా వస్తాడు. బాబు బాలు అని చెప్పాను. ఏంటత్తయ్య అనగానే ఇక్కడ ఒక పెద్ద ఆవిడ మీనా కడుపుతో ఉంది అని చెప్పారు, అది నిజమా అబద్ధమో మనం తెలుసుకోలేము, అందుకే ఒక్కసారి హాస్పిటల్కి తీసుకువెళ్ళి బాబు అని చెప్పనేసరికి సరే అని ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తారు. అప్పటికే ఇరవై రోజులు అయిపోతుంది. ఆ రోజే ఇరవయో రోజు. ప్రభావతి ఇంకా పది రోజులు మాత్రమే ఉంది అని చూస్తూ ఉంటుంది. ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి డాక్టర్ చెక్ చేసి అవును తనకి మూడో నెల, అందుకే కళ్ళు తిరుగుతున్నట్టుంటాయి, ఏమ్మా వాంతులు అవుతున్నాయా అనగానే ఆ అప్పుడప్పుడు అరగక వాంతులు అవుతున్నాయి అనుకున్నానండి అని చెప్పాను. కానీ అది అరగక అవ్వడం కాదమ్మా వేవిళ్ళు, అది నువ్వు తెలుసుకోలేకపోయావు అని చెప్పనేసరికి బాలుకా శుభవార్త చెప్పడంతో ఒకలేనా అని చెప్పాను. కానీ ఏంటండి ఒకలా ఇద్దరా ఇప్పుడేం చెప్తాము, కొన్నాళ్ళు ఆగితే ఒకలా ఇద్దరా ఎంతమందో అప్పుడు స్కాన్ చేసి చెప్తాము అనగానే ఒక్కరే కదా అనగానే ఏంటమ్మా మీ ఆయన ఇలా ఉన్నాడు అనగానే మా వారికి ఒకసారి కలొచ్చిందిలేండి, నాకు నలుగురు పిల్లలు పుట్టినట్టు, అందుకనే ఆయన అలా భయపడుతున్నారు అనగానే నలుగురా ఈ రోజుల్లోనా, కష్టమే బాబు, అయితే కవల పిల్లలు లేదా ఒక బిడ్డ అంతే, అంతకు మించి ఏమీ ఉండదు, నువ్వేమీ గాబరా పడవలసిన అవసరం లేదు అని చెప్పి ఇంకా వాళ్ళు కాస్త చెప్తారు. చెప్పేసేసరికి సరే అని బాలు కాస్త ఇంటికి తీసుకొస్తాడు. వస్తూ వస్తూ స్వీట్లు తీసుకుని నాన్న అనుకుంటూ పరుగు పరుగును వచ్చేస్తాడు. మీనా కారు దిగి వస్తుంది. మీనా ఇంట్లోకి రాకముందే బాలు హడావిడి ఆనందం, ఇంట్లో శుభవార్త వాడే ముందు చెప్తున్నాడు కాబట్టి. స్వీట్ తీసుకొచ్చి సత్యం నోట్లో పెట్టి ఏంట్రా స్వీట్ తీసుకొచ్చావేంటి అనగానే నువ్వు తాతవు కాబోతున్నావు అనగానే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. షాకులో ఏంట్రా ఏమన్నావు అనగానే నువ్వు నానమ్మవు కాబోతున్నావు ప్రభావతమ్మ అని చెప్పనేసరికి మీనా ఎక్కడుంది, మీనా ఎక్కడుంది అని చెప్పి ప్రభావతి మొహంలో సంతోషం కనిపిస్తుంది. మామూలుగా ప్రభావతి మీనాకు ఏదైనా జరిగినా ఒక శుభవార్త విన్నా తన మొహంలో సంతోషం ఉండదు కదా. కానీ ఎప్పుడైతే స్వామీజీ అలా చెప్పారో, మీనా కడుపుతో ఉంది అన్న విషయం బాలు చెప్పాడో, మీనా ఎక్కడా అని ఆతృతగా అడిగేసరికి వీళ్ళిద్దరూ అలా షాక్ అయిపోతారు. సత్యం నోట్లో స్వీట్ తోటే అలా స్టన్ అయిపోతాడు, బాలు కూడా అలా ఉండిపోతాడు. మీనా జాయిగా లోపలికి వస్తుంది. వచ్చేసరికి అమ్మ మీనా, అమ్మ మీనా ఇలా కూర్చో ఇలా కూర్చో అని చెప్పనేసరికి ఏమైంది అత్తయ్య అని చెప్పాను కానీ నువ్వు తల్లివి కాబోతున్నావంట కదా అని చెప్పనేసరికి అవునత్తయ్య అని చెప్పనేసరికి ఇలా కూర్చోమ్మా, నువ్వు ఎక్కువ కష్టపడకూడదు కూర్చో అని చెప్పి ప్రభావతి కూర్చోబెడుతుంది. ఇంకా వీళ్ళిద్దరూ ఇలా ఉండిపోతారు. అదేంటి మామయ్య ఆయన అలా ఉండిపోయారు అని చెప్పాను కానీ వీళ్ళేంటి అలా ఉండిపోయారు ఏమండి అంటూ గట్టిగా పిలవడంతో హా అని చెప్పనేసరికి ఏంటి ఏంటి ప్రకృతి వైపరీత్యం నాన్న, నేను చూస్తుంది ప్రభావతమ్మనేనా, మీనా మీద ప్రభావతమ్మ ఇంత ప్రేమ చూపించడమా, నమ్మశక్యంగా లేదు నాన్న అని చెప్పాను కానీ నీకేంట్రా నాకే స్వీటు మింగుడు పడడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోపు మనోజ్, రోహిణి, రవి, శృతి మొత్తం నలుగురు వస్తారు. ఏమైంది అన్నయ్య అని చెప్పాను కానీ ముందు ఈ స్వీట్ తీసుకోండి, అందరికీ ఒకేసారి చెప్తాను అంటూ స్వీట్ తీసుకుని అందరూ నోట్లో పెట్టుకున్న తర్వాత మీనా కడుపుతో ఉందిరా, మీరంతా ప్రమోషన్ అవుతుంది, డబ్బుడమ్మా నువ్వు పిన్నివి కాబోతున్నావు, ఒరే రవి నువ్వు బాబాయి కాబోతున్నావు, పార్లలమ్మ నువ్వు పెద్దమ్మవి, ఈ లక్షలు మింగినోడు పెద్ద నాన్న అంటూ చెప్పేసేసరికి మనోజ్ రోహిణి మాత్రం షాక్ అయిపోతారు. రవి శృతి మాత్రం కంగ్రాచులేషన్స్ పాలు, కంగ్రాచులేషన్స్ మీనా అని చెప్పనేసరికి అవును అమ్మేది అని చెప్పాను కానీ గబగబా వంటగదిలోకి వెళ్ళి జ్యూస్ తీసుకుని ప్రభావతి తెచ్చేస్తుంది. తెచ్చేసేసరికి అమ్మ నాకేనా జ్యూసు అనగానే నీకెందుకురా, నువ్వేమన్నా కడుపుతున్నావేంటి, అమ్మ మీనా ఈ జ్యూస్ తాగు అని చెప్పనేసరికి అందరూ ఆశ్చర్యపోయి చూస్తారు. ఏంటి నాన్న ఏంటిదంతా, ఆంటీ మీరేనా అని చెప్పి అందరూ చూస్తుండేసరికి, ఏ మీనా కడుపుతో ఉంది, తనేమన్నా ఒట్టి మనిషా ఏంటి? ఎన్ని రోజులు మీనాతో పని చేయించుకున్నా తను ఒక్కతే కాబట్టి పని చేయించుకున్నాము, ఇప్పుడు మీనాకు అందరూ సహాయం చేయవలసిందే. ఒరే రవి, నువ్వు ఇంటి దగ్గర ఉన్న ప్రతిసారి మీనాకు ఎంతో కొంత హెల్ప్ చేయాలి, ఎందుకంటే నేను వండినా ఇంట్లో వాళ్ళకి అంతగా నచ్చదు కాబట్టి నువ్వే మీనాకు సహాయం చేయాలి, కావాలంటే వర్క్ కూడా తగ్గించుకో అనగానే, అవును రవి మీనాకు నువ్వు హెల్ప్ చేయాల్సిందే అనగానే ఖచ్చితంగా అని చెప్పనేసరికి, కానీ మీనామ్మ వదిన మీద ఇంత ప్రేమ ఏంటమ్మా అని చెప్పాను కానీ తను కడుపుతో ఉంది కదరా, కడుపుతో ఉన్నప్పుడు వాంతులవుతాయి, కళ్ళు తిరుగుతాయి, ఏ క్షణాన్న ఎలా ఉంటుందో తెలీదు, వికారంగా అనిపిస్తుంది. పైగా ఎక్కువగా పొయ్యి దగ్గర ఉండి వండే వంటలు అవి స్మెల్ చూసినా కానీ కడుపులో తిప్పుతూ ఉంటుంది. అస్తమాను అలా తిన్నదల్లా వాంతైతే ఒంటికేం పడుతుంది, కడుపులోని బిడ్డకేం పడుతుంది? అందుకే మీనా కొంచెం పొయ్యికి దూరంగా ఉంటుంది. అప్పుడప్పుడు మీనా వంట చేస్తుంది, నువ్వు సహాయం చేయాలి, అవకాశం కుదిరినప్పుడల్లా మీనాకు నువ్వే చెయ్యాలిరా వంట అని చెప్పనేసరికి, నేను ఉన్నాను కదా నీకేమొచ్చిరా, కారు స్టీరింగ్ తిప్పడం తప్ప, నేను చేస్తానంటే మీనా చేయనివ్వదని నేను చెప్తున్నాను అని చెప్పనేసరికి, నేను అస్తమాను ఉండను కదా, అయినా మీనా నువ్వు డైనింగ్ టేబుల్ మీద కూర్చుని ఏది ఎంత వేయాలో నాకు చెప్పు, నేను చేస్తాను. నువ్వు అస్తమాను పొయ్యి దగ్గరికి రాకమ్మా, పొయ్యి దగ్గరికి వస్తే నీకు వికారం వాంతులు వస్తాయి, ఆ నూనె వాసన ఆ అన్నం పొంగు వాసన అస్సలు నచ్చదు అని చెప్పనేసరికి అలాగే అత్తయ్య అని చెప్పి ఆశ్చర్యపోతూనే ఉంటుంది. ఈలోపు సుమతి పార్వతి ఫ్రూట్స్ తీసుకుని వచ్చేస్తుంది. వచ్చేసేసరికి, ఏంటి పార్వతి ఫ్రూట్స్ నువ్వు తీసుకురావాలా ఏంటి, నేను వీళ్ళతో తెప్పించిన మీనాకు జ్యూస్ అది నేను ఇవ్వనే ఏంటి అని చెప్పనేసరికి, అది కాదు వదిన, కడుపుతో ఉందనగానే సుమతి వాళ్ళు రావాలని ఆశపడ్డారు, అందుకే తీసుకొచ్చాను అనగానే, సర్లే కూర్చో, ఒరే రవి వెళ్ళి కాఫీ పట్టరా అని చెప్పాను కానీ, నేను వెళ్తానులే అత్తయ్య అనగానే, నువ్వెక్కడికి వెళ్తావు, నువ్వు ఒట్టి మనిషివా, మళ్ళీ ఆ కాఫీ అది వాసన వచ్చిందనుకో నీకు వాంతులవుతాయి, మళ్ళీ నీ కడుపులోని బిడ్డకు తేడా వస్తుంది, మళ్ళీ కడుపు అంతా అదో రకంగా అయిపోతుంది, ఒరే రవి వెళ్ళి కాఫీ పట్టరా అని చెప్పాను కానీ, వెళ్ళు రవి వెళ్ళి అందరికీ కాఫీ తీసుకురా అంటూ శృతి చెప్పేసరికి, అబ్బా వదిన నీళ్ళు వేసుకోవడం ఏంటో గానీ నాకు పని ఎక్కువైనట్టుంది, సర్లే మీనా వదిన కోసమే కదా ఏం చేసినా సంతోషంగా చెయ్యొచ్చు అనుకుంటూ రవి కాస్త వెళ్ళేసరికి ఇంకా వెనకాలే బాలు వెళ్తాడు. ఏంట్రా ప్రభావతం ఏంటి ఇలా మారిపోయింది అనగా, నాకు అదే అర్థం కావట్లేదన్నయ్య, నాకు తెలిసి ఏదైనా తేడా వచ్చిందంటావా ఏంటి అనగానే, తేడా ఏంట్రా అని చెప్పాను కానీ మీనా వదిన కడుపుతో ఉందన్న షాక్లో ప్రేమ ఈ రకంగా పొంగుకొచ్చిందంటావా ఏమో తెలీదు, సర్లే ముందు నేను షీలా డార్లింగ్కి ఫోన్ చేసి చెప్పాలి, షీలా డార్లింగ్ చాలా సంతోషపడుతుంది అనగానే చెప్పనయ్య నానమ్మకి మీనా వదిన అంటే చాలా ఇష్టం అని చెప్పి ఇంకా చెప్పేసరికి సరేనని ఇంకా వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా షీలా డార్లింగ్ ఫోన్ చేస్తాడు. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమనగానే నీకు మరొక వార్త చెప్పనా, మీనాని అసలు వంట గదిలోకి అడుగు పెట్టనివ్వట్లేదు మా ప్రభావతమ్మ. రవిగారిని వంట చేయమంటుంది. ఇప్పుడు పా మా అత్తయ్య వాళ్ళు వస్తే ఎప్పుడూ నిష్ఠూరంగా మాట్లాడుతుందా ఏంటి, ఫ్రూట్స్ మీరు తెచ్చారు మేము తీసుకొస్తాం కదా, కాఫీ పెట్టమని రవిగారిని వంటగదిలోకి పంపించింది అనగాని ఏంట్రా ఏమంటున్నావురా, మీ అమ్మైనా ఇదంతా చేస్తుంది అనగానే నమ్ము షీలా డార్లింగ్, మా అమ్మే చేస్తుంది ఇదంతా, నాకే ఎంతో ఆశ్చర్యంగా ఉంది, కళ్ళతో చూస్తేనే గానీ నమ్మలేవు అనగానే నేను ఒక రెండు రోజుల్లో వస్తానని మీనాకు చెప్పరా, మీనా కడుపుతో ఉంటే ఇక్కడికే తీసి తెచ్చేసుకుందాము, మీ అమ్మ మీ మీ ఆవిడికి పనులు చెప్పేస్తుంది అనుకున్నాను, ఇంకెందుకు మీ ఆవిడనే కూర్చోబెట్టి ప్రభావతి పనులు చేయిస్తున్నప్పుడు నేను తీసుకురావడం అనవసరం అనగానే ఉండని ఇక్కడే, మా ప్రభావతమ్మ ప్రేమ మీనాకు అర్థం కావాలి కదా అని చెప్పనేసరికి సర్లేరా నేను ఒక రెండు రోజుల్లో వస్తానని మీనాకు చెప్పు అనగానే సరేనని ఇంకా చెప్తుంది. చెప్పేసరికి ఈలోపు రవి కాఫీ అనగానే కాఫీ వస్తుంది, గబగబా వెళ్ళి తాగేసి ట్రిప్పుకి వెళ్ళాలి. బాబోయ్ బాధ్యతలు పెరిగిపోతాయి నాకును, ఇద్దరు పిల్లలు ఎంతమంది పుడతారో ఏంటో అనుకుంటూ బాలు కాస్త గబగబా వచ్చి కాఫీ తీసుకుని ఏంట్రా అంత కంగారుగా పో తాగేస్తున్నావు అని చెప్పాను. కానీ నాకు బాధ్యతలు పెరుగుతున్నాయి కదా నాన్న, మీనా కడుపుతో ఉంది, కడుపుతో ఉన్నప్పుడు ఎన్ని ఖర్చులుంటాయి అవన్నీ చూసుకోవాలి కదా, మళ్ళీ బిడ్డ పుట్టేటప్పటికి డైపర్లు అవి ఇవి అని ఇప్పటి నుంచే డబ్బులు పోగేసుకోవాలి అని చెప్పి బాలు నవ్వి అనేసరికి ఆ అని అందరూ కూడా సంతోషంగా నవ్వుతారు. ప్రభావతి మాత్రం అస్సలు కాలు కింద పెట్టనివ్వదు, ఏ పనైనా సరే మీనాతో చేయనివ్వదు, ప్రతి ఒక్కటి ప్రభావతియే చేయిస్తుంది. పైగా ఒక పని మనిషిని పెట్టండి నా వల్ల కావడం లేదు అని చెప్పనేసరికి పని మనిషిని కూడా పెడతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే ప్రభావతి రియాక్షన్ ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.